ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి, అమ్మగారికి నా హృదయపూర్వక వందనాలు. కూడి వచ్చిన సేవకులకు కూడా నా హృదయపూర్వక వందనాలు. అలాగే కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి. గడిచిన 2 సంవత్సరాలు పిల్లలిద్దరికీ కానివ్వండి, నాకు నా భర్తకు కానివ్వండి, ఎంతో అనారోగ్యం, ఎంతో వేదన, తెలియని ఒక వేదన మమ్మల్ని ఎంతగానో కృంగదీసినవండి. యశ్వంత్కి మే 1 2023 సంవత్సరం మే 1న యశ్వంత్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగిందండి. ఆ రోజు ఎంతగానో ప్రార్థన చేశాను యశ్వంత్ కోసం. తండ్రి, నీ చిత్తమైతే యశ్వంత్కి నయం చేసి ఇంటికి తీసుకురండి ప్రభా, నీ సాక్షిగా నేను నిలబడతాను ప్రభా అని చెప్పేసి 2023 సంవత్సరంలో నేను ప్రార్థించడం జరిగింది. అలాగే నేను ఉపవాసాలు ఉంటానని ప్రార్థన చేసుకున్నానండి. 2 సంవత్సరాలు కూడా నేను ఉండలేకపోయాను ఉపవాసాలు. పిల్లల గురించి ఆలోచన ఎక్కువ, నాకు బాగా వేదన అయిపోయిందండి. ఆ సమయంలో యశ్వంత్కి పోయిన సంవత్సరం 24 సంవత్సరంలో యశ్వంత్కి ఆ రోజు ఈస్టర్ పండుగ రోజేనండి. ఖచ్చితంగా ఈస్టర్ పండుగ రోజు తెల్లవారుజామున మోషన్స్ అలాగే వామిటింగ్స్ అవుతుంటే పిల్లోడిని తెల్లరగట్ల మేము 6 గంటలకి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి చూపించడం జరిగింది. అక్కడ 10 దాకా అక్కడే ఉన్నాము బాబుని తీసుకొని వెళ్ళి. తర్వాత బాబుని అక్కడ చూపించి తీసుకొచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ప్రార్థనకి మేము బయలుదేరడానికి పాప స్నానం చేపించాను. చేపించిన తర్వాత పాప పడుకుంది, కొత్త బట్టలు వేసుకొని వచ్చి ఆడుకుని కూసేపు పడుకుందండి. పడుకున్న తర్వాత పాప వాళ్ళు కాలిపోతుంది. ఆ రోజు నేను ఎంతగానో ఏడ్చాను, తండ్రి ఏంటి ప్రభా నా బిడ్డలకి ఇలా జరుగుతుందని చెప్పేసి ఎంతగానో కృంగిపోయాను ఆ రోజు. అసలు ఆ రోజు నైట్ యశ్వంత్ని కూడా మేము ఏలూరు హాస్పిటల్లో జాయిన్ చేసామండి. ఈస్టర్ పండుగ రోజున పోయిన సంవత్సరం జాయిన్ చేసిన తర్వాత అక్కడ 10 రోజులు కూడా పాపకి నయం అవ్వలేదు హాస్పిటల్లో. నయం అవ్వకపోతే మరొక హాస్పిటల్కి పంపించారు. అక్కడి నుంచి మళ్ళా నయం అయిపోయిన తర్వాత తీసుకొచ్చాము ఇంటికి. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఈ సంవత్సరం నేను అనుకున్నాను, బసవధారం నేను ప్రార్థనకి వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చిన తర్వాత నైట్ పాపకి జ్వరం వచ్చిందండి. మరలా శ్రమ దినాలప్పుడే పాపకు కానివ్వండి, యశ్వంత్ కానివ్వండి, ఏదో అనారోగ్యం వస్తుంది. శ్రమ దినాలు ఖచ్చితంగా శ్రమ దినాలప్పుడే. ఆ సమయంలో పిల్లలిద్దరికీ అనారోగ్యం. ఈ సంవత్సరం నేను అనుకున్నాను, దేవా నీ చిత్తమైతే నా బిడ్డలకి మంచి ఆరోగ్యం ఇస్తే నేను ఈ సంవత్సరం 40 రోజులు ఉపవాసం ఉంటాను ప్రభా అని చెప్పేసి ప్రార్థన చేసుకున్నానండి. అయితే ఈ 40 రోజులు నేను ఉపవాసం ఉండడం జరిగింది. పిల్లలిద్దరు కూడా మంచి ఆరోగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. మా కుటుంబాన్ని ఈరోజు ఈ స్థితిలో సంతోషంగా కూటం పెట్టుకోవడానికి మంచి అవకాశం ఇచ్చినందుకు దేవుడికి కృతజ్ఞతలు తెలుపుతూ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించిన గాక.
అయా సంతోషంగా ప్రభ నీ ఆరాధన జరుపుకుంటాకి మంచి అవకాశాన్ని ఇచ్చారు తండ్రి, నీ స్తోత్రాలు ప్రభా. అయా మరి ఇటువంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరగబడునుగాక. అనేకమైన కుటుంబంలో వేలుబడి చేస్తున్న బలహీనతనైనా మీరు తొలగించి నైనా జరుగుతున్న కార్యక్రమంలో కూడా నీ కృపతో నింపు అని అడుగుతున్నారు తండ్రి. అయా ముఖ్య తల్లిదండ్రుల దీవుళ్ళు, ఆత్మ దీవుళ్ళు, అయా కుటుంబ దీవుళ్ళు కాదు కానీ ముఖ్యంగా బిడ్డ మీద నీ గాయపడిన స్థాన్ని ఉంచబడును గాక. అయా నీ గొప్ప కార్యాలు స్థలములో జరగబడును గాక. నీ మహిమతో నింపి సహాయం చేయమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. అది వెలిగించేయండి. అమ్మా మీరు కూడా రండి. అమ్మా శ్రవణ్ గారు ఇలా రండి. అందరూ చప్పట్లు కొడదాం. Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Yashwant, happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless to dear Yashwant. May God bless to you. May God bless to you. May God bless to you. అందరూ చప్పట్లు కొడదాం గట్టిగా. సరే, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక దేవుని పేరిట ఈ నూతన సంవత్సరపు కేకును కట్ చేస్తూ ఉన్నాము. త్రియేక దేవుని దీవెనలో మరి యశ్వంతుకు సమృద్ధిగా నూరంతలుగా త్రియేక దేవుని ఆకాశపు తలుపులను తెరచి విస్తారమైనటువంటి ఆశీర్వాదములతో ఆశీర్వదించును గాక. ఆమేన్.
సేవకులందరూ ఒక తర్వాత ఒకరు కేక్ పెట్టి మీ ఆశీర్వాదాలు వారికి ఇవ్వండి. Thank you. మరి ముగింపు ప్రార్థన, పరలోక ప్రార్థన, ఆశీర్వాదముతో మరి ఇటు కృతజ్ఞత కుటుంబ కూడికను మనము ముగించుకుందాం. తలలు వంచుదాము, ప్రార్థన చేద్దాం. సకల దీవెనలకు కారణభూతుడా, సర్వోన్నతుడవైన మా దేవ, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. ప్రకాష్ గారిని బట్టి, శ్రావణి గారిని బట్టి, వారి ఇరువురు బిడ్డలను బట్టి అయ్యా మరి నీవు చూపిన కృప అంతటిని, మీరు చూపిన ప్రేమ అంతటిని, మీరు చేసిన సహాయం అంతటిని ఇది నా కృతజ్ఞతాపూర్వకంగా మిమ్మలను మహిమపరుచిన విధానానికి, ఘనపరుచిన విధానానికి, అయ్యా వారు కృతజ్ఞతలు అర్పించిన విధానానికి మీరుగా మహిమ పొందినారు అని మేము నమ్ముతున్నాము. వారి కృతజ్ఞతలను మీరుగా అంగీకరించి అయ్యా మరి నీ బిడ్డల పట్ల నీ కనికరమును చూపమని, మీ బిడ్డల పట్ల నీ ప్రేమను చూపమని, సమస్త కీడులో నుండి వారిని తప్పిస్తూ మేలుకరముగాను, దీవెనకరముగాను, ఆశీర్వాదకరముగాను మీ దయలోను అయ్యా మరి వారు వర్ధిల్లునట్లు నీ సహాయమును అందించమని వేడుకుంటూ ఉన్నాం. ఇరువురు బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాము. అయ్యా కుమారుడను బట్టి, కుమార్తెను బట్టి నూరంతలుగా దీవించండి. వారు వయసునందును జ్ఞానమునందును అయ్యా మరి మీ అందరి దయలోను పెద్దల దయలోను వారు వర్ధిల్లునట్లు నీ సహాయము వారికి అందించమని వేడుకుంటూ ఉన్నాము. అయ్యా మరి ఇటు కృతజ్ఞత కూడిక ద్వారా మీరుగా మహిమ పొంది అయ్యా నీ బిడ్డలకు రావలసినటువంటి దీవెనలు నూరంతలుగా కుమ్మరించమని ఇక్కడికి చేరవచ్చినటువంటి సేవకులను బట్టి, రక్త సంబంధికులను బట్టి, ఆత్మీయులను బట్టి, స్నేహితులను బట్టి, బంధువులను బట్టి, సంఘస్థులను బట్టి, విశ్వాసులందరినీ బట్టి ప్రార్థన చేస్తున్నాం. రాత్రికాల దీవెనలు మా అందరి మీద సమృద్ధిగా కుమ్మరించమని వేడుకుంటూ మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య పేరుట ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందుండు మా తండ్రి, నీ నామము పరిశుద్ధ పరచుబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు మరించమని వేడుకుంటూ మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య పేరట ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.